అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 67వ భాగం. రచయిత జానకి గారు. నేను మందు తాగడానికి కారణం ఎవరు? నువ్వే. నన్ను ప్రేమగా చూస్తే ఈరోజు నేను మందు తాగేదాన్నే కాదు కదా. అసలు వచ్చిన దగ్గర నుంచి నువ్వు నన్ను పట్టించుకుంటున్నావా? ఎప్పుడు చూడు దీని వెనకాల తిరుగుతున్నావు. ఇది నీకు ఏ మందు పెట్టిందో అర్థం కావడం లేదు నాకు. అమ్మా తల్లి, నువ్వు తనకి ఏం మాయ చేసావో చెప్పు. దేవుని నా వైపుకి వచ్చేలా చేసుకుంటానని హేమ రెండు చేతులు జోడించి అడుగుతుంది బిందుని. ఎక్కువ మాట్లాడావంటే పళ్ళు రాలిపోతాయి హేమ అని కోపంగా దేవ్ అంటాడు. అవును, నువ్వేమో నా పళ్ళు రాలగొడతావు, ఏమీ కాని దాని గురించేమో కాళ్ళు పట్టుకుంటావు. నువ్వు చాలా మారిపోయావు దేవ్ అని కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది హేమ. బిందు కూడా అక్కడి నుంచి కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోయి ఏడుస్తుంది. బిందు వెనకాలే దేవ్ కూడా వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు బిందు అని అడుగుతాడు. తను అన్న దాంట్లో తప్పే ఉంది, నన్ను వదిలేయచ్చు కదా, ఎందుకు నాకు ఇంత నరకం చూపిస్తున్నావు? నా వల్ల ఒక అమ్మాయి అలా బాధపడుతూ ఉంది, అది నాకు ఇష్టం లేదు, నాకు ఇక్కడ నుంచి విముక్తి కలిగించు దేవ్ అని అంటుంది బిందు. ఆమె తల మీద చేయి వేసి ప్రేమగా నిమురుతూ, నువ్వెక్కడికి వెళ్ళిపోతావే పిచ్చిదానా, అలా వెళ్ళిపో అనే వాడినే అయితే తను వచ్చిన మరుక్షణమే నేను వెళ్ళిపో అని చెప్పేవాడిని కదా, నన్ను ఎందుకు అర్థం చేసుకో నువ్వు, అసలు నువ్వు బిందువేనా, ఇలాగైనా మాట్లాడుతున్నావు అని తనలో తనే బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి ఇంత ఉదయాన్నే సార్ రెడీ అవుతున్నారు? స్వరాజ్, ఆ మమ్మీ. ఏంట్రా ఇంత ఉదయాన్నే నువ్వే 10 గంటల వరకు లేవు, అలాంటిది ఇంత త్వరగా ఎక్కడికి వెళ్తున్నావు అని గిరిజ అంటుంది. మమ్మీ త్వరగా అంటే నాకు కొంచెం పనుంది బయట, అందుకే వెళ్తున్నాను అని చెప్తాడు స్వరాజ్. మరి డాడీ కనిపించడం లేదని స్వరాజ్ గిరిజను అడుగుతాడు. ఏదో అర్జెంట్ కేసు ఉందంటేనూ వెళ్ళారు. ఎప్పుడు చూడు అక్కడ మర్డర్ జరిగిందనో లేక ఇక్కడ మర్డర్ జరిగిందనో లేకపోతే వాళ్ళు కొట్టుకుంటున్నారు లేకపోతే స్థలాలు ఆక్రమించుకుంటున్నారు, ఇవే కదా అర్జెంట్ పనులు స్వరాజ్ అంటాడు. నాన్నకి చిరాకు రాదేంటమ్మా ఈ ఉద్యోగం అని స్వరాజ్ అంటే, తను చిరాకు పడితే మనము రోడ్డు మీద ఉండేవాళ్ళంరా అని గిరిజ అంటుంది స్వరాజ్తో. అది నిజమేలే మమ్మీ, డాడీ కష్టపడకపోతే నేను ఇలా ఉండేవాడినే కాదు కదా అని గిరిజతో అంటాడు స్వరాజ్. గిరిజ, అవును మీ డాడీ కష్టపడకపోతే మనం ఇలా ఉండేవాళ్ళం కాదు, చాలా బాగా ఆలోచించావు నువ్వు. మరి మమ్మీ నేను ఇంక బయటికి వెళ్తాను. అది కాదురా, ఈరోజు షాపింగ్కి వెళ్దాం అనుకున్నా, డాడీ చూస్తే త్వరగా వెళ్ళిపోయారు, నువ్వన్నా రావచ్చు కదా నాకు తోడుగా అని గిరిజ అంటుంది. మమ్మీ ఇప్పటికే నాకు చాలా టైం అయింది, నేను రాలేను, అయినా నీకు ఫ్రెండ్స్ చాలామందే ఉంటారు కదా, వాళ్ళని తీసుకొని వెళ్ళు, ఈ షాపింగ్ అంటేనే నాకు చిరాకని స్వరాజ్ అంటాడు. ఒరే షాపింగ్ చిరాకు అంటావేంటని బొంగమూతి పెట్టుకుంటుంది గిరిజ. ఏంటి మమ్మీ ముఖం అలా పెట్టావు అని చిరాగ్గా అంటాడు స్వరాజ్. మరి నువ్వు రానంటున్నావు కదా, అంతేలే నేను ఎవరికీ అవసరం లేకుండా పోయింది, పోరా ఎక్కడికో వెళ్తా అన్నావు కదా నువ్వు వెళ్ళు అని కోపంగా అంటుంది గిరిజ. మమ్మీ సర్లే వస్తాను పదా, కానీ నేను షాప్లో ఎక్కువసేపు ఉండను, నువ్వు త్వరగా షాపింగ్ని కంప్లీట్ చేసుకుంటూనే వస్తాను, లేదంటే లేదంటే నేను అక్కడి నుంచి వెళ్ళిపోతాను, ముందే చెప్తున్నా అని స్వరాజ్ అంటాడు. సరే నేను త్వరగా షాపింగ్ చేసుకుంటాను, సాయంత్రం నా ఫ్రెండ్ వాళ్ళ మనవరాలి బర్త్డే గిఫ్ట్ ఉంది, గిఫ్ట్ ఏదైనా తీసుకుందామని, త్వరగా అయిపోతుంది లేరా. అలా అయితేనే సరే మమ్మీ పద అని అంటూ ఇద్దరూ కలిసి బయటికి వెళ్తారు సరోజ్ గిరిజలు. స్వరాజ్ మమ్మీ ఆ చెప్పు ఏంట్రా, కార్లో వెళ్దామా లేక బైక్ మీద? ఎప్పుడు మీ డాడీ కార్లోనే కదా తీసుకుని వెళ్తారు, నా కొడుకుతో నేను బైక్ మీద వెళ్ళాలని అనుకుంటున్నాను, అది నాకు చాలా ఇష్టం, బైక్ మీద వెళ్దాంరా. సరే అయితే రా అని స్వరాజ్ బైక్ స్టార్ట్ చేస్తూ గిరిజ బైక్ మీద కూర్చుంటుంది. ఫైల్స్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టుకుంటూ హడావిడిగా దేవ్ బయటకు వస్తాడు. ఇదేంటి ఆఫీస్కి అప్పుడే వెళ్తున్నావా అని బిందు అడుగుతుంది. ఈరోజు నాకు మీటింగ్ ఉంది, నేను త్వరగా వెళ్ళాలని దేవ్ అంటాడు. సరే అయితే టిఫిన్ చేసి వెళ్ళు, టైం లేదు, ఇప్పటికే చాలా లేట్ అయిందని దేవ్ అంటాడు. టైం ఎప్పుడు అవుతూనే ఉంటుంది కానీ తినకుండా వర్క్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా అని బిందు అంటుంది. అయితే ఏం చేసావు టిఫిన్ అని దేవ్ అడుగుతాడు. బిందు పెసరట్టు ఉప్మా అని చెప్తుంది. బిందు వైపు చూస్తూ నాకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేసావా అని అడుగుతాడు. బిందు తలదించుకొని రోజు ఇడ్లీయే కదా తింటున్నావు, అందుకే ఈరోజు వెరైటీగా ఉంటుందని పెసరపప్పుతో అది చేశాను, నీకు ఇష్టమని నాకు తెలియదు అని అంటుంది బిందు. అవును నాకు ఇష్టమైనవన్నీ కూడా చాలానే మర్చిపోయాను, ఇది కూడా అంతేలే, సరే పద త్వరగా తిని ఆఫీస్కి వెళ్తాను అని అంటాడు దేవ్. బిందు తనకి కొబ్బరి చట్నీ అందులోకి వేస్తూ దేవ్ నీకు ఒక విషయం చెప్పనా అని అడుగుతుంది బిందు. ఏంటి బిందు చెప్పు అని దేవ్ అడుగుతాడు. అదే హేమ గురించి, హేమని నీతో పాటు ఆఫీస్కి తీసుకుని వెళ్ళొచ్చు కదా అని అంటుంది బిందు. టిఫిన్ చేసే దేవ్ ఒక్కసారిగా ఏంటి హేమని నాతో పాటు ఆఫీస్కు తీసుకువెళ్ళాలా, ఎందుకు, అక్కడ కూడా నాకు టార్చర్ చూపించడానికా అని దేవ్ అంటాడు. అలా అని కాదు, తను ఒంటరిగా ఉంటే ఫీల్ అవుతోంది, అదే వర్క్ చేస్తూ ఉంటే తను వ్యసనాలకి అలవాటు పడదు కదా, అందుకే చెప్తున్నాను అంతే అని బిందు అంటూ ఉంటే దేవ్ తన ఆలోచనని గ్రహించి బిందు మరి నువ్వు కూడా ఒంటరిగానే ఉంటున్నావుగా, మరి నీకు డ్రింక్ చేయాలని లేదా ఏంటి, బయట తిరగాలని అనిపించడం లేదేంటి అని అడుగుతాడు దేవ్. ఒక్కొక్కల ఆలోచన ఒక్కోలా ఉండొచ్చు కదా, తను ఎందుకో బాధపడుతోంది, ఆ బాధ నుంచి తను రిలీఫ్ అవుతుందని నీతో చెప్తున్నాను దేవ్ అని బిందు అంటూ ఉంటే, చూడు బిందు, మనిషి ఆలోచన పెట్టే జీవిత విధానం ఉంటుందంటారు, హేమ ఆలోచనలు వేరు, తను ఏదో ప్లాన్తోనే ఇక్కడికి వచ్చింది, నా మీద ప్రేమతో మాత్రం తను రాలేదని నేను అనుకుంటున్నానని దేవ్ అంటాడు. తన వెనక ఎవరో ఉండే ఇదంతా కూడా నడిపిస్తున్నారనేది నా నమ్మకం, వాళ్ళు ఎవరో ముందు తెలుసుకోవాలని మనసులో దేవ్ అనుకుంటూ ఉంటే బిందు నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే ఏ సమాధానం చెప్పకుండా అలా ఆలోచిస్తూ ఉంటావేంటి అని అడుగుతుంది. నా దగ్గర కొన్నిటికి సమాధానం ఇంకా దొరకలేదు, అవి దొరికిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను బిందు అని దేవ్ అంటాడు.
ఎప్పటికి దొరుకుతాయో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది బిందు. దేనికైనా సమయం రావాలని నువ్వే అంటావు కదా, ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు కూడా ఆగాలి బిందు అని టిఫిన్ ప్లేట్లో చేయి కడుక్కొని, దేవ్ నాకు చాలా వర్క్ ఉంది, నువ్వు కూడా టిఫిన్ చేయి, పూజలు పురస్కారాలని చెప్పి గంటల తరబడి దేవుడి గదిలో ఉండిపోక అర్థమవుతోందా అని చెప్తాడు దేవ్. అలాగే తింటానులే, అయితే రా బిందు. ఆశ్చర్యంగా ఎక్కడికి రావాలి అని అడుగుతుంది. ఎదురు రావే తల్లి, మర్చిపోయాను కదా, ఒక్క నిమిషం ఆగు అని దేవుడి గదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి కుంకుమని తీసుకొచ్చి దేవుని నుదుటిన బొట్టు పెట్టి తనకెదురుగా వెళ్తుంది. నా లైఫ్లో ఆనందం వస్తుందనుకుంటా అని తన మనసులో అనుకుంటూ ఒక చిరునవ్వు నవ్వి బిందు వైపు చూసి, సరే అయితే నేను వెళ్తున్నాను బాయ్. బిందు వెళ్తున్నాను అని కాదు, వెళ్ళొస్తాను అనాలని చెప్తుంది. అలాగే మేడం అని అంటూ దేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి అవంతి, ఇంత ఉదయాన్నే రమ్మన్నావు నన్ను, ఏమైనా విశేషమా ఏంటి అని అవంతిని అడుగుతాడు భాస్కర్. అవును విశేషమే అని అంటూ అవంతి భాస్కర్ ఒడిలో కూర్చుంటుంది. ఏంటి మేడం, చెయ్యి వేస్తేనే ఆమడ దూరం పారిపోయేవారు, ఈ రోజు ఏంటి నా ఒడిలో కూర్చుంటున్నారు, ఇది కలా నిజమా అని భాస్కర్ అంటాడు అవంతితో. ఇది నిజమే, కల కాదని నవ్వుతూ చెప్తుంది అవంతి. అవునా? అవును, ఫోన్లో చెప్పను, కలవాలన్నావు, ఏంటి విషయం, సీరియస్ మ్యాటర్ అయితే కాదు కదా అని భాస్కర్ అడుగుతాడు. నవ్వుతూ భాస్కర్ వైపు తిరిగి అతని నుదుటిన ముద్దు పెట్టి, మీ సీరియస్ విషయం కాదు, అమ్మ నాన్న మన పెళ్లి చేసేద్దాం అంటున్నారు, మీ వాళ్ళని తీసుకొని రమ్మంటున్నారు, మరి ఎప్పుడు వస్తారు సార్ అని అవంతి అడుగుతుంది భాస్కర్ వైపే చూస్తూ. భాస్కర్ ఏంటి ఇది నిజమా, నమ్మొచ్చా అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు. నిజమే స్వామి, అమ్మ నాన్న ఎంతకాలం ఆ అబ్బాయిని ఇబ్బంది పెడతావు, ఇప్పటికే చాలా రోజుల నుంచి తను ఎదురు చూస్తూ ఉన్నాడు నీకోసం, ఇప్పుడు ఇంకా ఇబ్బంది పెట్టకు, వాళ్ళని మంచి రోజు చూసుకొని మన ఇంటికి రమ్మను, ముహూర్తాలు పెట్టించి పెళ్లి చేసేస్తాం అని అంటున్నారు. అమ్మయ్య, ఇన్నాళ్ళకి ఆ దేవుడికి నా మీద దయ కలిగిందన్నమాట. ఈ సంతోషకరమైన విషయం విన్న తర్వాత నీకు నేను ఒక గిఫ్ట్ ఇవ్వక తప్పదు అని అంటూ భాస్కర్ అవంతి దగ్గరగా జరుగుతూ ఉంటే అవంతి అవునా, ఏం గిఫ్ట్ ఇస్తావు నాకు ఏంటి అని ఆనందంగా అంటుంది. ఏమిస్తానని అవంతి పెదాలని ముద్దు పెట్టుకుంటాడు. అవంతి కూడా భాస్కర్తో జత కలిపి ఆ ముద్దుని ఆస్వాదిస్తూ ఒకరి పెదవిని ఒకరు కొరుక్కుంటూ ముద్దులో ఆనందం ఇద్దరూ మైమర్చిపోతారు. టిఫిన్ చేయడానికి నాకు ఆకలిగా లేదని చెప్పాను కదా, నువ్వు వెళ్ళి తిను అని అంటుంది హేమ. అదేంటి రాత్రి కూడా నువ్వు సరిగ్గా భోజనం చేయలేదు కదా, ఇప్పుడు కూడా తినకపోతే నీకు నీరసం వస్తుంది అని బిందు అంటుంది. నీరసం వస్తే చచ్చిపోతానేంటి, చచ్చిపోను కదా, అయినా నన్ను ప్రేమించిన వ్యక్తిని పట్టించుకోనప్పుడు బ్రతికి ఉండి ఏం లాభం చెప్పు బిందు అని అడుగుతుంది హేమ. చూడు హేమ, ప్రేమించిన వ్యక్తిని దగ్గర చేసుకోవాలంటే నువ్వు తనకు దగ్గర అవ్వాలి, అప్పుడే ఆ ప్రేమ పరిపూర్ణత అవుతుంది. నువ్వు ఇలా ప్రవర్తిస్తూ ఉంటే దేవ్ ఎలా నీకు దగ్గర అవుతాడు చెప్పు. అయితే ఇప్పుడు నేనేం చేయాలని మంచం మీద కూర్చున్న హేమ పైకి లేచి బిందు దగ్గరికి వచ్చి అడుగుతుంది. నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే ముందు నువ్వు టిఫిన్ చేయి, ఆ తర్వాత తనతో నువ్వు ఎలా ఉండాలో నేను చెప్తాను, కానీ నేను నీకు చెప్పానన్న విషయం మాత్రం నువ్వు తనకి చెప్పకు, మళ్ళీ అతను నా మీద కోప్పడతాడు దేవ్ అని చెప్తుంది బిందు. అసలు నేను చెప్పను కదా, ప్రామిస్ అని బిందు నెత్తి మీద చేయి వేస్తుంది హేమ. సరే అయితే పద, ముందు టిఫిన్ చేద్దువుగానని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకుని వెళ్తుంది బిందు. కుర్చీలో కూర్చొని హేమ టిఫిన్ వడ్డించుకుంటూ ఉంటుంది. ఈ లోపల డోర్ కొట్టిన సౌండ్ వస్తుంది. ఎవరు అని హేమ అంటుంది. ఏమో నాకు కూడా తెలియదు, నువ్వు తింటూ ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను అంటూ డోర్ తీయడానికి వెళ్తుంది బిందు. డోర్ తీస్తుంది. బిందు ఆశ్చర్యపోతూ మీరు మళ్ళీ వచ్చారేంటని భయపడిపోతూ అడుగుతుంది. హలో మేడం, నన్ను చూస్తే మీరు ఎందుకు అంత భయపడుతున్నారని నవ్వుతూ అడుగుతాడు స్వరాజ్. నాకెందుకు భయం మిమ్మల్ని చూస్తే, అయినా మీరు ఇక్కడ ఎందుకు అని కోపంగా అడుగుతుంది బిందు. నేను మిమ్మల్ని చూద్దామని వచ్చానని స్వరాజ్ అంటూ ఉంటే బిందు కోపంగా అతని వైపే చూస్తూ ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు, నన్ను చూడ్డానికి నువ్వు రావడం ఏంటి అని అంటుంది. హలో మేడం, కాస్త కోపపడకండి, ఎందుకంటే అలా సీరియస్ అవుతున్నారు? నేను వచ్చింది హేమ గురించి, నన్ను లోపలికి రానిస్తారా, ఇక్కడ మాట్లాడి పంపించేస్తారా అని స్వరాజ్ అంటాడు. తను వస్తే బయట కలవండి, ఇలా ఇంటి వరకు రావడం మర్యాద కాదని బిందు అంటుంది. చూడండి మేడం, ఫ్రెండ్ ఇంటికి రావడంలో ఎలాంటి తప్పు లేదు, పైగా తను నాకు ఎప్పటి నుంచో తెలుసు అని అంటాడు స్వరాజ్. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.